నమస్తే అండి. కుంభరాశి వారికి జనవరి 23వ తేదీ గురువారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
కుంభరాశి వారు ఈరోజు ఉద్యోగపరంగా మంచి శుభవార్తే వినే సమయమని చెప్పవచ్చు. చిన్నపాటి విషయంలో శత్రు సంఖ్య పెరిగే రోజుగా చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యుల నుండి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. బాధ్యతగా ఉండవలసిన రోజుగా చెప్పవచ్చు. మీరు నిర్వర్తించవలసిన పనులను శ్రద్ధ మరియు బాధ్యతగా పూర్తి చేస్తారు. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారు తూర్పు, ఉత్తర ద్వారం అనుకూల మార్గమనే చెప్పవచ్చు. ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు దుర్గా అమ్మవారిని స్మరించండి. ఈరోజు ఆకుపచ్చ రంగు శుభదాయకం. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. మీకు రుణాలు తీసుకున్నా ఇచ్చినా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు సాగవలసిన రోజుగా చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు మంచి శుభవార్త వినే రోజుగా చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు కష్టంతో కూడిన లాభాలు సాధిస్తారు. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు మంచి అనువైన రోజుగా చెప్పవచ్చు. విదేశీ ప్రయాణాలకు శుభసూచకం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. మీ జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం. స్నేహితులలో సమయానుకూలంగా ఉండండి. కోర్టు విషయాలు ఆలస్యమయ్యే సమయమనే చెప్పవచ్చు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. కలియుగ వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీ గణపతి యంత్రాన్ని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.